ప్రైజ్ లార్డ్ అందరికీ. యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు. మరి ఇంతగా ప్రభు కొరకు ప్రయాసపడుతున్నాను. మరి నిందలేంటి, ఈ అవమానాలేంటి, ఈ బాధలేంటి, నన్ను నిందిస్తున్న వారు ఎందుకు అధికమవుతున్నారు, హేళనాస్పదంగా ఎందుకు మాట్లాడుతున్నారు, వాళ్ళదే గెలవాలని పంతంతో ఎందుకు మరి ఆ ఈ విధంగా చేస్తున్నారు, లేదా నేను దేవునిలో ఉండడం ఆ వీళ్ళకి ఇష్టం లేకపోయినా మరి దేవుడు కూడా నా ప్రార్థన వింటున్నాడా లేదా, ఒకవేళ వింటే నాకు ఎందుకు జవాబు రాదు అని చెప్పి మీలో మీరు మదన పడుతుండవచ్చు. అయితే శుభవార్త ఏంటంటే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఇక మీదట మీ కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నదని. మనుషులు మిమ్మల్ని నీతిమంతులు కాదని నిందించిన, ఒకవేళ మీరు అబద్ధికులని చిత్రీకరించిన, దేవుని బట్టి వీళ్ళకు అహంకారం వచ్చిందని మిమ్మల్ని దూషించిన దేవుడు ఏమంటున్నాడంటే నీతి కిరీటం నా యొద్ద మీ కొరకు ఉన్నది అని. కాబట్టి దేవుడే మనల్ని నీతిమంతులుగా తీర్చినప్పుడు మనుషులు ఏ పాటి వారండి? Praise the Lord.